తొలి వార్త ప్రజల కోసం వార్తలు చదువుతుంది బైన్సాలో నందుబయ్య స్థానిక బీజేపీ నాయకులతో కలిసి అటల్ బిహార్ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా అటల్ బిహార్ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శత్రువులను సైతం స్నేహంగా పలకరించే ఊదార స్వభావం సౌమ్యంగా కనిపించే చిరునవ్వుతో పలకరించే సాధారణ వ్యక్తి అని కొనియాడారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు టౌన్ ప్రెసిడెంట్ మల్లేష్ జిల్లా ఉపాధ్యక్షులు తాలూడు శ్రీనివాస్ పిఎస్ఈఎస్ డైరెక్టర్ వర్ణపు శ్రీనివాస్ కౌన్సిలర్లు రావుల పోషెట్టి గౌతమ్ పిండ్లే సాహెబ్ రావు తదితరులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి పంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఆనాడు ఆ మహానీయుడు ఏదైతే జనసంఘ్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉండి తదనంతరం భారతీయ జనతా పార్టీ స్థాపించి దానిలో ముఖ్య నాయకుడిగా ఉండి పలు రకాలుగా మరి మంత్రులుగా మంత్రిగా చేసిన సందర్భాల్లో మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న సందర్భంలో కరాఖండిగా వ్యతిరేకించినటువంటి కొన్ని సందర్భాలు చూస్తూ ఉంటే ముఖ్యంగా భారతదేశంలో ఒకే సంవిధానం ఉంటుంది కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఒకే సంవిధానం ఉంటుందని ముఖ్యంగా ఖండించినటువంటి వ్యక్తి ఏకీ ఏ సంవిధానించలేగా కాశ్మీర్ లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ ను ఖచ్చితంగా రద్దు చేయాలని ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూచించినటువంటి హెచ్చరించినటువంటి వ్యక్తి అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు మరి చూస్తా ఉంటే వారి ప్రభుత్వం ఏదైతే మూడు పర్యాలు ప్రధానమంత్రి చేశారు రెండు ప్రధాన మంత్రి చేసి మరి విలువలతో కూడుకున్నటువంటి మరి రాజకీయం చేసినటువంటి వ్యక్తి ఆనాడు మనకు మరి ఏదైతే మద్దతు లేకపోవడం వల్ల తాననే స్వయంగా రాజీనామా చేసినటువంటి వ్యక్తి విలువలతో కూడుకున్నటువంటి వ్యక్తి అంటే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు చూస్తా ఉంటే పెద్దలు అన్నట్టు ఇవాళ రహదారులు చూస్తా ఉంటే కాశ్మీర్ టు కన్యామార్ వరకు ఇవాళ అనేక రహదారులు ఇవాళ సురక్షితంగా అనేక రకాలుగా సురక్షితంగా వెళ్తున్నామంటే కేవలం కీర్తి అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా అనేక సంక్షేమ పథకాలు ఇవాళ చూస్తా ఉంటే కేవలం ఆనాడు దూర దృష్టితో అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసినటువంటి అభివృద్ధి ఆర్థికంగా ఇవాళ బలపడ్డామంటే కేవలం వాజ్పేయి గారి దయా వల్లనే వారి ముందు చూపని ఈ సందర్భంగా అందరికీ నమస్కారం ఈరోజు మన మాజీ ప్రతా ప్రధాని భారతరత్న వాజ్పేయి గారి వందవ జయంతి ఉత్సవాలు ఒక్క వంద ఇరవై తొమ్మిదవ బూత్లో నందుబయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఏదైతే భారతీయ జనతా పార్టీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్లమెంట్లో కాంగ్రెస్ నాయకుడు బీజేపీ పార్టీ దేశం మొత్తం పోటీ చేసి రెండు సీట్లు నిలబడించి బీజేపీ పార్టీ కూడా మాకు సలహాలు ఇస్తుంది అని ఎద్దేవా చేశారు అప్పుడు అప్పటి కమల దళపతి అయినటువంటి వాజ్పేయి గారు తన కోట్రిలో ఒక సూపర్ పంచ్ ఇచ్చాడు ఆ పంచ్ ఏంటంటే సూర్యుడు ఉదయిస్తాడు అంధకారం అస్తమిస్తుంది కమలం వికసిస్తుంది ఈరోజు బీజేపీ పార్టీ పంగనపడి ఉండొచ్చు కానీ ఏదో ఒకరోజు దేశం మొత్తం కాషాయంతో రెపరెపలాడుతున్నారని చెప్పడం జరిగింది ఆయన అన్నట్టుగానే ఈరోజు దేశం మొత్తం కాషాయ పార్టీ రిపరేపులాడుతుంది ఆ రోజు జరగబోయే విజయోత్సవానికి నేను ఈరోజే నా కార్యకర్తలకు శుభాకాంక్షలు చెప్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది అప్పుడు బీజేపీ పార్టీ కార్యకర్తలు వీళ్ళ రోమాలు నిక్కపడుచుకున్నాయి ఏంటికంటే ఈయన చెప్పింది మనం ఖచ్చితంగా సాధించాలని ఆయన చెప్పడమే కాదు అలా జరిగింది ఆ రోజు బీజేపీ పార్టీకి పునాది వేసిన వ్యక్తి వాజ్పేయి గారు అయితే ఈరోజు దాన్ని ఒక సక్రమంగా లెవెల్గా తీసుకెళ్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు అదే విధంగా ఈ మధ్యనే బీజేపీ పార్టీ వాళ్ళు అంబేద్కర్ ని అవమానించారని చెప్పి దేశంలో ఉన్న కొన్ని వర్గాలు చెప్పడం జరుగుతున్నాయి నిజంగా ఈ బీజేపీ పార్టీ వాళ్ళు అంబేద్కర్ కి అవమానించలేదు నిజంగా అవమానించింది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ ఎందుకనంటే అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం రచిస్తే ఆయనకి పంతొమ్మిది వందల తొంభైలో మాత్రమే భారత ఇచ్చారు కానీ ఒకే కుటుంబంలో మూడు భారత రత్న అవార్డులని పంతొమ్మిది వందల యాభై ఐదులో నేరుకి ఇచ్చారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరా గాంధీకి ఇచ్చారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీకి ఇచ్చారు ఇలా వాళ్ళు వారసత్వ రాజకీయాలు చేశారు రాజకీయం అనంటే వారసత్వం కాదు ఒక పౌరసత్వం అని కూడా బీజేపీ నాయకులు చెప్పడం జరుగుతుంది ఏంటి అంటే అటల్ బిహారీగా వాజ్పేయి గారు కూడా ప్రధానమంత్రి ఉన్న తర్వాత తన కుటుంబంలో నుంచి ఆ ప్రధానమంత్రి చేసినప్పుడు ఎవరు ఆశించలేదు ఎవరు రాలేదు అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు ఆయన కుటుంబం నుంచి కూడా ఎవరు రారు కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం దేశంలో నా కుటుంబమే ప్రధానమంత్రి ఉండాలని చెప్పి చూస్తుంది కాబట్టి ఈ ఎవరైతే ఇది బీజేపీ పార్టీ వాళ్ళు అవమానిస్తున్నారని చెప్తున్నారో వాళ్ళు నిజంగా తెలుసుకోవాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే అంబేద్కర్కి అవమానించారు